ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నాను అంటే, మీ నుండి దూరంగా ఉన్న వ్యక్తికి ఇప్పుడు మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఇదేంటి అంటే పూర్తిగా జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్కి మీకు తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ ఖచ్చితంగా అవసరము. సో ఈ సిచ్యువేషన్లో నా లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను క్లియర్గా తెలుసుకోవాలి, తెలుసుకొని ఒక స్టెప్ తీసుకోవాలి అని మీకు అనిపిస్తుందో, సో ఖచ్చితంగా అవసరము అని మీకు అనిపిస్తేనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు క్లియర్గా చెప్తాను. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి పూర్తిగా chargeble అండి, ఫ్రీగా అయితే చెయ్యరు. సో మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. సో ఇప్పుడైతే వీడియోలో మీకు దూరంగా ఉంటున్న ఈ వ్యక్తి ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, I mean ఏం ఫీలింగ్స్ ఉన్నాయి అనేది చూద్దాము. సో ఈ వ్యక్తికి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు అని అనిపిస్తుంది అనమాట. సో పూర్తిగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఈ వ్యక్తి ఏంటి అంటే మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి. ఎలా అంటే మీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా, లేకుంటే మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇలా అన్నీ కూడా వాళ్ళు మీ గురించి కనుక్కుంటున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. లేదా సోషల్ మీడియాలో కానీ మీరు ఎక్కడైనా సరే యాక్టివ్గా ఉంటే ఆ ప్లేస్లో వాళ్ళైతే మీ గురించి తెలుసుకుంటున్నారనమాట. సో అయితే ఈ వ్యక్తి ఏంటంటే పూర్తిగా మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఈవెన్ ఆన్ అండ్ ఆఫ్ కూడా కాదు, పూర్తిగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు తెలుసుకుంటున్నారనమాట. సో ఇంకొచ్చేసి ఈ వ్యక్తి ఏంటంటే మీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా, మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా, లేకుంటే పూర్తిగా మూవ్ ఆన్ అయిపోయారా, అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో, ఇవన్నీ కూడా వాళ్ళు గమనిస్తూ కనుక్కుంటూ ఉన్నారనమాట. సో ఇదేంటంటే పూర్తిగా నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది కదా, వీళ్ళు ఏంటి అంటే మీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చి ఉంటుంది కదా, సో సర్లే మళ్ళా రిప్లై ఇద్దాంలే, సో ఇప్పుడు నేను ఏం రిప్లై ఇవ్వాలి, ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి, నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఇలా వాళ్ళల్లో ఉన్న ఫీలింగ్స్ని వాళ్ళే హైడ్ చేసుకుంటున్నారండి, మీ దగ్గర ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదన్నమాట. సో మీరు పొద్దునుంచి సాయంత్రం వరకు మెసేజ్లు పెడితే సో ఇంక ఎప్పుడో తప్పక మీరు ఫీల్ అవుతారనో, లేక వాళ్ళు ఆ బాధను భరించలేకనో, సో ఒక మెసేజ్ అయితే మీకు రిప్లై ఇచ్చేసి మళ్ళీ సైలెంట్గా ఉంటున్నారు. ఒక్కోసారి ఏంటంటే చాలా ఎమోషన్ చూపిస్తారు, చాలా ప్రేమను చూపిస్తారు, మళ్ళీ ఒకసారి అయితే పక్కకి వెళ్ళిపోతారనమాట. వీళ్ళ ఏంటి అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి, అండ్ భయంలో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో వాళ్ళకే అర్థం కాలేదు. సో మీ మధ్య సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, సో ఆ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు అలా అయితే చేస్తున్నారు. మీ మీద ఇష్టం లేక కాదండి, మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. డీప్గా వాళ్ళకి ఎమోషనల్ బాండింగ్ కూడా మీతో కనెక్ట్ అయ్యి ఉంది. అందువల్ల వాళ్ళు ఏంటి అంటే ఆ ఎమోషనల్ అనేది కంట్రోల్ చేసుకోలేని పరిస్థితుల్లో మీకు రిప్లై ఇస్తున్నారు. ఎమోషనల్ కంట్రోల్ చేసుకొని ప్రాక్టికల్గా లాజికల్గా ముందుకెళ్తున్నప్పుడు ఏంటి అంటే మీ మెసేజెస్ చూడకుండా, చూసి కూడా రిప్లై ఇవ్వకుండా ఇలా ఉంటున్నారనమాట. ఇదేంటంటే ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి. మొత్తానికి ఫైనల్గా మీ నుండి దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఇప్పుడు మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే వీళ్ళకి వెంటనే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడేసేయాలి, మీ ప్రేమను వాళ్ళు తీసుకోవాలి, లేదా పాస్ట్లో మీ మధ్య ఏదైతే జరిగిందో అందులో తప్పెవరిది ఒప్పెవరిది అనేది మాట్లాడుకొని ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. అట్ the same time వాళ్ళు ఇంకా వేరే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. ఇలా నేను మాట్లాడడం వల్ల, ఇలా వెళ్ళడం వల్ల సో ఈ ప్రాబ్లం అనేది ఇంకా కాంప్లికేట్ అవుతుందేమో, లేకుంటే మీరు ఒకవేళ వాళ్ళ మీద ఎమోషనల్గా డిపెండ్ అయ్యి ఉంటే సో ఈ ఎమోషనల్ అనేది ఇంకా ఎక్కువైపోతుందేమో, దీనివల్ల ఇంకేం ప్రాబ్లమ్స్ వస్తాయో, ఇలా చాలా విధాలుగా వాళ్ళు ఆలోచించుకుంటూ నైట్ టైమ్స్ నిద్ర లేకుండా చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నారండి. వాళ్ళ సిచ్యువేషన్ కూడా అక్కడ చాలా బాధాకరంగా ఉందని మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోవచ్చు. సో మీకైతే వాళ్ళు బయటకు ఎలా కనిపిస్తారు అంటే చాలా పొగరుగా, చాలా డేర్గా, అసలు మీరు ఉంటే ఎంత లేకుంటే ఎంత, నాకు అసలు మీరు లేకపోయినా నాకేం ఫరక్ పడదు అన్న విధంగా వాళ్ళ క్యారెక్టర్ మీకైతే కనిపిస్తూ ఉంటుంది. బట్ అదంతా బయట కనిపించే క్యారెక్టర్ అనమాట. అంటే ఒక మాస్క్ వేసుకొని వాళ్ళు మీ ముందు కనిపిస్తున్నారు. బట్ వాళ్ళ ఇన్ డెప్త్ ఆలోచన అయితే అది కాదండి. వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. నైట్ టైమ్స్ అయితే మీరు బాగా గుర్తుకు రావడం, సో మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ వాళ్ళు గుర్తు చేసుకోవడము, మీ దగ్గరికి రావాలా లేదా ఇలా చాలా కన్ఫ్యూజన్లో వాళ్ళల్లో వాళ్ళే ఒక ఇల్యూషన్స్ ఇవన్నీ కూడా క్రియేట్ చేసుకున్నారండి. నిజం చెప్పాలంటే ఇదంతా కూడా ఆ పర్సన్ యొక్క ఓవర్ థింకింగ్ అండి. అంటే ఒక కొంచెం జరిగితే దాన్ని ఓవర్గా ఆలోచించేస్తున్నారనమాట. ఈ ఓవర్ థింకింగ్ వల్ల ఏంటి అంటే మీరిచ్చే ప్రేమను కూడా వాళ్ళు చూడలేకపోతున్నారనమాట. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ కన్ఫ్యూజన్ స్థితి వల్ల ఏంటి అంటే వాళ్ళకి లైఫ్లో కొంచెం నిద్ర లేకుండా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వడము, కొద్దిగా యాంగ్జైటీగా ఉండడం, ఇలాంటివన్నీ వాళ్ళ లైఫ్లో జరుగుతున్నాయి. అట్ the same time మీకేం అర్థం కాదు కదా, అటు సైడ్ పర్సన్ ఏమో అంత బాగున్నారు, నన్ను వదిలేశారు, నాతో మాట్లాడట్లేదు, మాట్లాడిన ఆన్ అండ్ ఆఫ్గా మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ కానీ ఏవి ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అసలు ఏం జరుగుతుంది అక్కడ, మళ్ళీ నా లైఫ్లోకి వస్తారా రారా, మళ్ళీ మేము కలుస్తామా కలవమా, నా మీద ఇష్టం ఉందా లేదా, ఇలా ఎన్నెన్నో ఆలోచనలతో మీరు సతమతమవుతూ మీరు కూడా సేమ్ స్ట్రెస్ ఫీల్ అవుతూ నిద్ర లేకుండా కాన్సన్ట్రేషన్స్ అనేటివి లేకుండా ఇలా ఫీల్ అయిపోతున్నారనమాట. సో ఈ వీడియో ద్వారా ఫైనల్గా ఏంటి అంటే, మీరు ఇక్కడ ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో అక్కడ ఆ వ్యక్తి కూడా అంతే స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఏంటి అంటే ఇది ఒకరికొకరు తెలియట్లేదు. సో ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, సో నా వ్యక్తికి నార్మల్గానే ఉన్నట్లుంది, సో తనేమో తన లైఫ్లో నార్మల్గానే ఉందిలే అని వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఎమోషనల్గా వాళ్ళతో ఓపెన్ అయినప్పుడు మాత్రము ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే, నా పర్సన్ నా మీద ఎమోషనల్గా ఉంది, సో నేను లేకపోయినా తను నేను లేనని చెప్పి తను చాలా బాధపడుతుందిలే, నాకు కావాల్సింది ఇదేగా అన్నట్లు ధైర్యంగా ముందుకెళ్తున్నారు. ఇలాంటి ఎన్నో రకాల సిచ్యువేషన్స్ మీ మధ్య అయితే జరుగుతున్నాయండి. ఈ వీడియో ద్వారా ఏంటంటే మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఫీలింగ్స్ అయితే మీ మీద చాలా అట్రాక్షన్గా ఉన్నాయి, అలానే ఎమోషనల్గాను ఉన్నాయి, కన్ఫ్యూజన్గా ఉన్నాయి. సో ఇంకా చాలా విధాలుగా గందరగోళ స్థితిలో ఉన్నాయన్నమాట. సో ఇంత అవసరమైతే లేదు కదండి. హ్యాపీగా కమ్యూనికేషన్ చేసుకొని ఎక్కడ ప్రాబ్లం జరిగింది, ఎక్కడ మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతున్నాయి, అసలు ఏం జరుగుతున్నాయి ఏంటి అని చెప్పి ఒకరొకరు ఓపెన్గా మాట్లాడుకొని ఓపెన్ కమ్యూనికేషన్ ఉంటే ఇంత పెయిన్ ఫేస్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకో కానీ చాలామంది కూడా ఓపెన్ కమ్యూనికేషన్ లేకుండా ఏది మాట్లాడినా మిస్అండర్స్టాండింగ్స్ చేసుకొని రిలేషన్షిప్ని దూరం చేసేసుకొని వాళ్ళ లైఫ్లో ఏదో పోగొట్టుకున్నట్టు, సో హ్యాపీగా ఉండాల్సిన మూమెంట్స్ అన్నీ కూడా సాడ్ మూమెంట్స్తో లైఫ్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారనమాట. సో నాకు తెలిసి ఇదంతా కూడా ఓవర్ థింకింగ్ వల్లనే, అక్కడైతే ఏమీ ఉండదండి. బట్ కొంచెం చిన్న ఇష్యూస్నే పెద్దగా ఆలోచించుకుంటూ ఈ డెసిషన్స్ తీసుకొని లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఇటు వాళ్ళు లేకుండా ఇటు మీకు లేకుండా ఇద్దరు కూడా సఫర్ అవుతూ ముందుకెళ్తున్నారని ఈ వీడియో ద్వారా నాకు తెలిసింది. సో ఈ వ్యక్తి అయితే మీకు దూరంగా ఉన్నారనే కానీ వాళ్ళైతే హ్యాపీగా ఏం లేరండి. సో మీకైతే అలా కనిపిస్తూ ఉండొచ్చు, బట్ వాళ్ళ లోపల వాళ్ళ మనసులో మీ మీద ఆలోచనలు, ఫీలింగ్స్ వాళ్ళ బుర్రలో తిరుగుతూనే ఉన్నాయన్నమాట. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అంటే నిజంగా chargeble అండి, మనీ పే చేయగలము అనుకున్న వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. సో ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్ అవుతున్నారు. మనం చెప్తాం కదా, చెప్పిన తర్వాత ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం చూడండి చూడండి అంటే అలా చెప్తే ఎలా చూస్తామండి, మాకు కొన్ని ఎథిక్స్ ఉంటాయి కదా. సో అందుకే అండి అలా అడగొద్దు దయచేసి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మేము ఇంత పే చేయలేము, ఇంతకు చెయ్యండి అంటే ఒకవేళ మాకు పాసిబుల్ అయితే అది మేము ట్రై చేస్తాం, అంతేగాని సో రిక్వెస్ట్ చేయొద్దండి, మాకు కొంచెం పెయిన్ఫుల్గా ఉంది ఆ సిచ్యువేషను. ఓకేనా? జై సాయిరామ్.